యోగ వాసిష్టం కథల్లో ఆరవ ప్రకరణం నిర్వాణ ప్రకరణాన్ని గురించి ఇవాళ ప్రారంభించబోతున్నాం మనం వినటం. వశిష్ఠుల వారు చెప్తున్నాడు, నిన్న సంఘం పట్ల ఆసక్తి లేకుండా అసంగుడివై హాయిగా చక్కగా నీ జీవితాన్ని కొనసాగించు, అందరికీ మార్గదర్శనం చెయ్యి అని చెప్పి రాముల వారికి చెప్పాడు కదా ఉపశమన ప్రకరణంలో. ఇవాళ నేను చెప్పిన ఉపదేశాన్ని ఉపయోగించుకో రామా అంటూ మొదలుపెట్టాడు అనమాట వశిష్ఠుల వారు. ఓ రఘునందన, పరమార్థాన్ని బోధించేవి గంభీరమైనవి అయిన నా పలుకులు నీకు జ్ఞాపకం ఉన్నాయి కదా. ఇప్పుడు వాటిని ఇంకా కొద్దిగా గట్టిపరిచే కొత్త మాటలను కూడా విను అని చెప్పటం ప్రారంభించాడు అనమాట. ఏమంటున్నారంటే వశిష్ఠుల వారు, అభ్యాసము వైరాగ్యాల వల్ల, తత్వచింతన వల్ల సంసారాన్ని తరించవచ్చు. ఈ సంసారాన్ని భవసాగరం అనుకుంటున్నాం కదా, అంటే భవం అంటే సంసారం, సాగరం అంటే సముద్రము. అంటే సముద్రానికి ఎల్లలు ఉండవు, ఒడ్డు ఉండదు. అలాగే దీనికి కూడా అంతు పొంతు ఉండదు ఈ సంసార జంజాటంలో పడ్డాము అంటే. కాబట్టి ఆ సంసారాన్ని నుంచి తరించాలి అంటే అభ్యాసం చెయ్యాలి. ఏంటి అభ్యాసం చేయాల్సింది? వైరాగ్యం కలిగి ఉన్నప్పుడు ఏది అభ్యాసం చేస్తామో అది. వైరాగ్యం ఉన్నప్పుడు ఏం చేస్తాం? విషయాలను వదిలేస్తాం, తత్వచింతన కలిగి ఉంటాము. ఆ రెండింటి అప్పుడు భగవంతుని గురించి అలాగే ఆధ్యాత్మిక విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటాం అనమాట. ఆ రకంగా అభివృద్ధి చేసుకో ఓ రామా. అభ్యాస వైరాగ్యాల వల్ల, తత్వచింతన వల్ల ఈ సమ సంసారాన్ని తరించవచ్చు. కాబట్టి ఈ రెండింటిని అభివృద్ధి చేసుకో, తత్వచింతనని వైరాగ్యాన్ని అటు అభ్యాసం చెయ్యి అంటున్నాడు. తత్వాన్ని చక్కగా గ్రహిస్తే వాసనా బలం క్షీణిస్తుంది. మనం నా తత్వానికి పడదండి అంటాం. కొంతమందికి ఒక వస్తువు తింటే పడదు, అంటే ఆ శరీరం సహకరించదు. ఎందుకు సహకరించదు? ఆ శరీరం ఎందుకు సహకరించదు అంటే దాని లక్షణం అనమాట. ఇంకోటి తింటుంటే ఆ శరీరం సహకరిస్తుంది, ఇంకా రెండు కాలు తినాలనిపిస్తుంది, ఆ శరీరానికి అది ఇష్టం అవుతుంది. అదే తత్వము అంటాం. కొంతమందికి కొన్ని, కొంతమంది కొన్ని పడటం పడకపోవటం అంటే తత్వమే. అదే తత్వం అంటే స్వభావం, అంటే దృఢమైన వాసన అన్నమాట. కాబట్టి అలా ఇక్కడ ఏ తత్వం ఉండాలి? వైరాగ్య తత్వం ఉండాలి. అలా తత్వాన్ని చక్కగా గ్రహించాలి మనం. ఓహో, ఇది నాకు పడట్లేదంటే పూర్వజన్మలో నేను ఏదో చేసుకున్నాను అందుకని నాకు ఇది పట్టలేదు, ఇది నాకు బాగా ఇష్టంగా ఉందంటే పూర్వజన్మ వాసన ఇది కూడా ఇప్పుడు ఇప్పుడు రాదు. అది ఇప్పుడు సాధన చేస్తే తర్వాత వస్తుంది. అది అంటే ఫలితం ఎమ్మటే రావు ఎక్కువ వాటికి. దురదగుండాకైతే ఎమ్మటే ఫలితం ఇస్తుంది. అదే తులసి చెట్టుకు నీళ్లు పోసి తులసి ఆకు తింటుంటే రోజు అది వెంటనే కనపడదు మనకు ఆ ఫలితం. అయితే గుండె చక్కబడుతుంది, ఊపిరితిత్తులు చక్కబడతాయి, తులసాకు ఆ ఊపిరితిత్తులకి బాగా పనిచేస్తుంది తులసి సంబంధించినవి ఏదైనా సరే. అనేక రకమైనటువంటి శ్వాసకోశ వ్యాధులన్నీ తగ్గుతాయి. అది ఒక రోజులో తెలుస్తుందా? ఇవాళ తినగానే అంటే కనపడదు కదా. కాబట్టి తత్వాన్ని ముందు గ్రహించు. అంటే తత్ ఈ ఇరవై నాలుగు తత్వాలని గ్రహించు. ఈ ఇరవై నాలుగు తత్వాలు నువ్వు కావనేది గ్రహించు. ఇప్పుడు దాకా ఇరవై నాలుగు తత్వాలతో కూడుకుని శరీరమే నేను అనుకున్నావు కదా, ఇప్పుడు ఇక అనుకోబోకు. తత్వాన్ని చక్కగా గ్రహించు. ఈ ఇరవై నాలుగు తత్వాలకి వేరుగా నేనున్నానని గ్రహించు. అదే నేనే ఆత్మని అని అనుకో. అది అప్పుడు నీకు దృఢపడుతుంది. కాబట్టి తత్వాన్ని చక్కగా గ్రహిస్తే వాసనా బలం క్షీణిస్తుంది. వాసనా బలం అంటే ఇదివరకు ఉన్నటువంటి జన్మల అనుబంధమే వాసనగా మనకు వస్తుంది. అంటే అదే స్వభావం, అదే తత్వం, అదంతా క్షీణించిపోతుంది అనమాట. అప్పుడు విశోకమైన విశోకమైన స్థానం దొరుకుతుంది. అంటే శోకము లేని స్థానం దొరుకుతుంది. అంటే శోకం అంటే దుఃఖము, విచారం. అది లేని స్థానం అంటే ఆనందమైన స్థానం దొరుకుతుంది అనమాట. అప్పుడు తత్వాన్ని చక్కగా గ్రహిస్తే వాస్తవానికి చిత్తం కానీ, అవిద్య కానీ, మనస్సు కానీ, జీవుడు కానీ లేవు. అసలు ఏవీ లేవు. ఉన్నాయని అనుకుంటున్నాం. తెర మీద మూడు గంటల సినిమానో రెండున్నర గంటల సినిమానో చూస్తాం. డబ్బులు పెట్టి కొని మరీ చూస్తాం. అబ్బో అందులో హాయిగా ఉండటం కోసం మళ్ళీ ఏసీలోకి వెళతాం, లేకపోతే పెద్ద తరగతిలోకి వెళతాం. ఎందుకు వెళతాం? శరీర సుఖం కోసం. అక్కడ కూర్చుని దాన్ని చూస్తూ ఉంటాం. ఆ కాసేపు అది నిజమనే భ్రమిస్తాం. అక్కడ ఒక ప్రతి నాయకుడు ఏ నాయకునో నాయికని బాధ పెడుతుంటే మనం ఏడుస్తాం. అక్కడ అలాగే నాయకుడు ఏదైనా మంచి పని చేస్తే అది చూసి మనం సంతోషిస్తాం. అంటే ప్రతిస్పందన మనకు ఉంటుంది అక్కడ. అంటే అసలు అలాంటిది ఉండకూడదు వాస్తవంగా అయితే. అంటే అక్కడ మనం చూసినా అలా ఆ కాసేపు ఆనందించినా అందులో అయితే మనం లయమవం. అది మనదిగా భావించకుండా అవతల ఉన్నదాన్ని స్వీకరించి ఇది చేస్తాం. అదే కింద తరగతిలో వాళ్ళైతే కొంతమంది ఆ మిగతా వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని కూడా భావన లేకుండా లేచి నుంచుని గంతులేస్తూ ఈలలేస్తూ కూడా మమేకమైపోతారు. అంతగా దానిలో లీనమైపోతారు. అలా తెర మీద నడిచే బొమ్మలకే ఇంతగా లీనమైపోతే నిజ జీవితంలో ప్రతి సంఘటన సత్యం అనుకుంటారు వాళ్ళు. అలా సత్యము కాదు అనుకోవటమే తత్వచింతన అన్నమాట ఇక్కడ. కాబట్టి ఎప్పుడైతే అలా విశోకం, శోకం లేకుండా దుఃఖాలు ఎప్పుడు ఉండవు, వాసన బలం క్షీణించినప్పుడు ఉండవు. వాస్తవానికి చిత్తం లేదు, అవిద్య లేదు, విద్య లేదు, అవిద్య లేదు, మనస్సు లేదు, జీవుడు లేవు. ఇవన్నీ తెర మీద బొమ్మల్లాగా అనిపిస్తున్నాయి మనకి అంతే. అంటే జాగ్రత్త అవస్థలో ఇవన్నీ ఉన్నాయి అనిపిస్తున్నాయి అంతే. ఇవన్నీ బ్రహ్మములో కల్పనలే. తెర మీద బొమ్మలు ఎలా కల్పనలో అలాగే బ్రహ్మంలోనే ఇవన్నీ కల్పించబడ్డాయి. అజ్ఞాన కల్పన తొలగనంత వరకు జగత్తుపై నమ్మకం ఉన్నంత వరకు చిత్తం కల్పనలు చేస్తూనే ఉంటుంది. అజ్ఞానం ఉంది, ఈ జగత్తంతా నిజమే అనుకున్నప్పుడు అప్పుడు ఏమో ఈ నిజాని కోసం ఏం పొరలాడుతుంటాం, ఈ నిజమే కదా, సత్యమే కదా, కాబట్టి ఇందులో ఇవన్నీ పొందాలని ఆరాటపడుతుంటుంది మనస్సు. అందుకని మనస్సు కల్పనలు చేస్తూనే ఉంటుంది. అసలు దాని స్వభావమే అది కదా, సంకల్పం కల్పనలు చేస్తూ ఉంటుంది అన్నమాట. దేహమే ఆత్మ అనే బుద్ధి, జగత్తు సత్యం అనే భ్రాంతి. ఈ దేహమే నేను అనుకోవటం, ఈ జగత్తు సత్యం అనుకోవటం అది భ్రాంతే వాస్తవంగా. నేను నాది అనే భావం కూడా భ్రాంతే. ఇవన్నీ తొలగకపోతే అప్పటి వరకు చిత్తకల్పన ఇలాగే ఉంటుంది. అంటే మనస్సులో సంకల్పాలు అలా బయలుదేరుతూనే ఉంటాయి, నది జీవనది ప్రవాహంలాగా అలా వెళుతూనే ఉంటాయి. కాబట్టి దేహం నేననే భావన పోవాలి, దేహమే ఆత్మనే భావన పోవాలి, జగత్తు సత్యం అనే భావన పోవాలి, నేను నాది అనే భావం కూడా మాయమవ్వాలి. అవి తొలగనంత వరకు కూడా ఈ చిత్తం అలా సంకల్పాలు చేస్తూనే ఉంటుంది. మరి పోవాలంటే ఏం చేయాలి? సజ్జన సాంగత్యం చేయాలి. సజ్జన సాంగత్యం ఎప్పటిదాకా చేయాలి? పూర్ణత్వం పొందేనంత దాకా చేయాలి. పూర్ణత్వం పొందనంత వరకు ఈ చపలత్వం అలాగే ఉంటుంది. అంటే కాసేపు బాగానే ఉంటాం మనం, ఏది ఆ విచారణలో ఉన్నప్పుడు. ఆ పూర్ణత్వం లేదు కదా, అందుకని మళ్ళీ ఈ విచారణ ఆపేసినప్పుడు మళ్ళీ ఆ జగద్భ్రాంతిలోకి, జగత్తే సత్యం అనే భ్రాంతిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. అప్పుడు మళ్ళీ మనకి చిత్తం పనిచేస్తూ ఉంటుంది, మళ్ళీ నీచత్వాన్ని పొందుతుంది అనమాట. అంటే మళ్ళీ సంకల్పం చేస్తుంది. కాబట్టి సజ్జన సాంగత్యం చేత పూర్ణత్వం పొందనంత వరకు చిత్తం ఇట్లా నీచత్వాన్ని పొందుతూనే ఉంటుంది. సమ్యక్ దర్శనం చేత ఈ విశ్వభ్రాంతి నశించేటంత వరకు చిత్తం ఇలా స్ఫురిస్తూనే ఉంటుంది. సరి సమ్యక్ అంటే సరి అయిన, సరి అయిన దర్శనం అంటే సరి అయిన దర్శనం అంటే సరి అయిన చూపు. నా చూపు అంతా ఏంటి? ఏదో చూస్తే అదే సత్యం అనుకుంటున్నాం కదా. అలా కాకుండా ఈ చూచేదంతా లేదు, చూడనిదేదో అక్కడ ఉంది, ఆ చూడనిదే ఈ చూచేదాన్ని నడిపిస్తోంది అనేది. కాబట్టి అది స సమ్యక్ దర్శనం అంటే ఆత్మదర్శనం అయ్యే వరకు ఈ విశ్వభ్రాంతి ఇలాగే ఉంటుంది, విశ్వమంతా సత్యమనే భావన. కాబట్టి అప్పటిదాకా ఈ చిత్తం ఇలా పనిచేస్తూనే ఉంటుంది రామా అని చెప్తున్నారు. ఇంకేమైనా అంటున్నారంటే దాంతోపాటుగా ఎదుట ఉన్న వాని వాటిని లేని వాని వలె, దగ్గరలో ఉన్న వాటిని దూరంగా ఉన్న వాటి వలె చూడగలిగిన వారికి చిత్తం పుట్టదు. అలాగే చిత్తం పుట్ట చిత్తం పోతుందని చిత్తం చిత్తం పుట్టుకురాదు ఇక్కడికి. అంటే ఎదుటి ఉన్నవాడిని లేని వాళ్ళుగా భావించాలట. ఎదుటి ఉన్నవాడిని లేనివాడిగా భావించగలం అసలు మనం?
అట్టా ఎప్పుడు భావించగలం? ఈ దేహం అంతా ఏదో ఆ బ్రహ్మ నుంచి వస్తే ఆత్మే ఈ దేహాన్ని నడిపిస్తోంది. ఎదుటిగా ఉన్నవాడు కూడా మాట్లాడుతున్నాడు కూడా అందులోని ఆత్మ చైతన్యం వల్లనే మాట్లాడుతున్నాడు, ఆ కాళ్ళు కదిలిస్తున్నాడు, చేతులు కదిలిస్తున్నాడు, హావభావాలు చూపిస్తున్నాడు. ఇదంతా లోపల ఉన్న ఆత్మభావనే, ఆత్మే అనే భావన మనలో రావాలి అన్నమాట. అటా చూడకపోతే ఎదుట ఉన్నవాడిని చూడ లేదు లేని వాని వల్లే చూడటం అంటే అది. ఆ ఎదుటి ఉన్న వానిలోని దేహాన్ని కాకుండా ఆ దేహాన్ని నడిపించే ఆత్మని చూడాలి మనం. అలాగే దగ్గర ఉన్న వాటిల్లోని అంటే దూరంగా ఉన్న వాటి వల్ల చూడటం అంటే ఆత్మ అంతటా వ్యాపించింది కదా, కేవలం ఇక్కడే లేదు కదా. కాబట్టి ఈ దగ్గరలో ఉన్న వాటిలో కూడా అంతటా ఉన్న వ్యాపించి ఉన్న ఆత్మే ఉంది అని ఎప్పుడైతే మనం చూడగలంతో చూడగలుగుతామో అప్పుడు ఇక పుట్టడం అనేది ఉండదు. మనస్సు పుట్టుగా ఉండదు, మనసు పుట్టదనమాట. అంటే మనస్సు చచ్చిపోతుంది, అంటే సంకల్పాలు చచ్చిపోతాయి. వత్స అంటే రాముల వారిని కుమార అని సంబోధిస్తున్నాడు. వత్స శ్రవణ మనన నిధి ధ్యాసల వలన వాటిని అభ్యాసం చేయటం వలన ఆత్మస్వరూపాన్ని సాక్షాత్కరింపగనక చేసుకుంటే జగత్తు శాంతిస్తుంది. శ్రవణం వినాలి ముందు, తర్వాత మననం, తర్వాత ఆ వినదాన్ని మరీ మరీ మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి, అదే మననం. ఆ తర్వాత నిధి, దాన్ని లోపల అలా నిలవ ఉంచుకోవాలి. ధ్యాస, ఆ నిలవ ఉంచుకున్న దాని పట్ల ధ్యాస ఉంచాలి. అంటే మన మనస్సుని దాని యందు లగ్నం చేయాలి. గురువుగారు చెప్పారేదో దాన్ని విన్నాం, దాన్ని గుర్తు తెచ్చుకున్నాం, మననం చేసాం, తర్వాత దాని యందే మన మనస్సును లగ్నం చేసి ఉంచాలి. ఏమిటి, ఆయన మోక్షానికి వెళ్ళే మార్గాల గురించి రోజు కొద్ది కొద్దిగా చెబుతున్నారు కదా, అది వింటున్నాం, దాని గురించే ఆలోచిస్తున్నాం, దాని గురించే ధ్యాస పెడుతున్నాం. అప్పుడేమవుతుంది, ఈ విషయవాంఛలన్నీ తగ్గిపోతాయి. కాబట్టి జీవాది భ్రమ కూడా తొలుగుతుంది అప్పుడు. తర్వాత జీవుడు జగత్తులే కల్పనలు అంటే ఇక మిగిలిన వాటి మాటలా చెప్పాలా? మరి జీవుడే కల్పన, జగత్తు కల్పన అన్నప్పుడు ఇంకా మిగతానే ఈ రెండింటి మీద ఆధారం చేసుకుని ఇదంతా ఉన్నది మిగతాది. కాబట్టి మిగతా వాటి గురించి చెప్పేది పైన అవి కూడా కల్పితాలే. కాబట్టి నీవు చిదాత్ముడవు రామా, నీవు చిదాత్ముడవు, ఆద్యంతరహితుడవు. నీ స్వరూపాన్ని స్మరించుకో, మరిచిపోయి అల్పత్వాన్ని పొందొద్దు. అల్పత్వాన్ని పొందటం అంటే ఈ దేహం నేననే భావనలో ఉండటమే అల్పత్వం. ఈ దేహం నేను కాదు, ఈ దేహాన్ని నడిపించే ఆత్మే నేను అనుకోవటం చిదాత్మ, లేకపోతే ఆద్యంతరహితుడు అనుకోవటం. అప్పుడు ఆ భావన వస్తుంది. ఈ దేహాన్ని నడిపించే ఏదైతే ఉందో అదే నేను అనుకున్నప్పుడే చిదాత్ముడు అవుతావు, ఆద్యంతరహితుడు అవుతావు. నీ స్వరూపాన్ని ఈ బాహ్యంగా ఉన్నటువంటి స్వరూపాన్ని కాదు నువ్వు స్మరించుకోవాల్సింది రామ, నీ నిజమైన ఈ దేహాన్ని నడిపించేటువంటి నీ స్వరూపాన్ని గుర్తు తెచ్చుకో. అప్పుడు నీకు అల్పత్వం పోయి గురుత్వం వస్తుంది. అంటే గొప్పవాడి అవుతావు, అంటే నీ ఆత్మస్వరూపుడు అవుతావు. అది కనుక మర్చిపోయావనుకో, నీ స్వరూపాన్ని, ఈ బాహ్య స్వరూపాన్ని గుర్తుంచుకున్నావు అనుకో, అల్పత్వాన్ని పొందుతావు. ఓ రఘుశ్రేష్ఠ, అంతఃపురంలో నిద్రించే రాజు భేరీ శబ్దాన్ని విని నిద్ర నుండి లేచినట్లు, పొద్దున్నే రాజుగారిని మేల్కొల్పాలంటే భటులు భేరీ శబ్దం వాయి చేస్తారు, అప్పుడు మేల్కొంటాడు. అలాగే నీవు నా ఉపదేశ వాక్యాలను విని అజ్ఞాన నిద్ర నుండి మేలుకుంటున్నావని నమ్ముతున్నాను. రామా, సామాన్యుల హృదయాల్లో కూడా కుల గురువుల వాక్యాలు హతుకుపోతాయి. ఏ గురువుగారు చెప్పిన ఏదో ఒక వాక్యం గట్టిగా మనసులో నాటుకుంటుంది, అన్నీ కాకపోయినా, అన్నీ గుర్తుండకపోయినా. సామాన్యుల విషయంలోనే ఇది జరుగుతుంది. కాబట్టి నీ యందు ఎందుకు ఉండదు? ఉదార హృదయుడు అని నీ యందు నా వాక్యాలు అర్థమవుతాయా? బాగా ఎండిన నేలలో నీరు ఇంకిపోయినట్లుగా నీ హృదయంలో నేను చెప్పినవన్నీ నీ చొచ్చుకుపోని ఉంటాయి. అంటే నేను చెప్పినవి మొత్తం నీ హృదయంలో నాటుకుపోయి ఉంటాయి. ఉప ఆ భావాలన్నీ, ఆ తత్వచింతన గురించి చెప్పినవన్నీ ఓ రామా అని అంటూ ముగించాడు వశిష్ఠుల వారు. అప్పుడు రాముల వారు ఏమంటున్నారంటే సమాధానం చెబుతున్నారనమాట. ప్రభు, నేను నీ వాక్యాలన్నీ విన్నాను, వాటి అర్థాలను చింతించాను, చైతన్య రూపాన్ని పొందాను. జగజ్జాలం అంతా శమి శమించిపోయింది, అంటే జగద్భ్రాంతి నశించిపోయింది నాలో అని చెప్తున్నారు. అలాగే అనావృష్టి చేత ఎండిన భూమి వర్షపాతానికి ఆనందించేటట్లు ఎండిపోయి, అనావృష్టి అంటే మేమంతా ఎండిపోతుంది, బీటలు వారుతుంది, వాన కురిసేమవుతుంది, అంతా చక్కగా చదునవుతుంది, దొన్ను దుక్కికి రావటానికి వీలుగా వస్తుంది, ఆ గాళ్ళన్నీ పూరిపో పూడిపోతాయి, చక్కగా తయారవుతుంది, ఒకటి ఏకంగా కనపడుతుంది. అలా ఆ వర్షపాతానికి భూమి ఆనందించినట్లుగానే ఓ గురువర్య, నీ వాగ్ధారల చేత తడిసిన నా మనస్సు పరమానందాన్ని పొందుతోంది. ఏనుగులు లేని సరోవరంలా నిశ్చలంగా ఉంది. నా మనసు అంత నిశ్చలంగా ఉంది. ఇప్పుడు మంచు తొలగిన తర్వాత అంతా చక్కగా కనిపిస్తుంది కదా, అలాగే నా దృష్టికి యథాభూత వస్తువైన బ్రహ్మమే కనపడుతోంది. ఈ మనసులో ఏమీ కనపడలేదు. అంటే నేను ఈ మనసు సంకల్పం చేసినప్పుడు ఈ బాహ్యమే కనపడింది. అది ఇప్పుడు మంచులాగా తెరలాగా తొలగిపోయింది, మంచు తెర తొలగినట్టుగా ఇప్పుడు బ్రహ్మమే కనపడుతుంది అంతటా. నేను స్వస్థతని పొందాను, ఆత్మారాముణ్ణి అయ్యాను. చంద్రోదయంలో చీకట్లు నశించినట్లుగానే ఆత్మలో కళంకం ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది? చంద్రోదయం అయితే చీకట్లు పోయినాయి, అట్లా ఇంకా ఆత్మలో ఇదంతా నేను ఇప్పుడు దాకా మీరు చెప్పినన్ని గ్రహించాను కాబట్టి ఇంకా ఆత్మలో కళంకడం లేదు.
ఇంకెక్కడి నుంచి వస్తుంది? రాదు అంటున్నాడు. ఈ మొదలైన సంశయాలు తొలగిపోయాయి. అంటే కళంకం ఈ ఆత్మలో ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుంది ఆత్మలో అనే భావం అనేక సార్లు మిమ్మల్ని అడిగాను. అవన్నింటికి విశదీకరించి చెప్పారు. కాబట్టి ఇంకా అలాంటి కళంకాలు ఏవి లేవు, అన్నీ తొలగిపోయినాయి. సర్వము సర్వదా సర్వత్రా ఆత్మే అయ్యుంటే ఇది వేరు అది వేరు అనే మిథ్యా కల్పనలకి ఇంకా తావెక్కడ ఉంటుంది స్వామి? సర్వము సర్వదా సర్వత్రా, అది అంటే సర్వకాల సర్వావస్థల యందు అని, అన్ని వేళలా అన్ని చోట్ల. ఇంకా ఆత్మే ఉంటే వేరే ఇంకేది వస్తుంది? ఏది ఉండదు. ఇక మిథ్యాకల్పనలకి తావే లేదు. కోరికలనే యంత్రములో కొట్టుకున్న నా పూర్వస్థితిని, క్షుత్పిపాసలకి కూడా అతీతమైన నా ప్రస్తుత స్థితిని చూచి నేను నవ్వుకుంటున్నాను. అట్టి నాకు నమస్కారం, నీకున్ను నమస్కారం. క్షుత్పిపాసలు అంటే ఆకలి బాధలు, పిపాస అంటే దాహం, క్షుత్ అంటే ఆకలి. ఆకలి దప్పికలు రెండుకి అతీతమైన ప్రస్తుత స్థితి నాది. ఇంతకుముందు ఆ రెండు ఉన్నాయి నా పూర్వస్థితిలో. అంటే అది కావాలి ఇది అనేది ఆకలి, దాన్ని తీర్చుకోవాలని అంటే దాహం లాంటిది అన్నమాట ఆకలి. అలాంటి ఆ విషయాలనే దా దాహాన్ని, విషయాలనే వాటిని తీర్చుకోవాలని ఇదివరకు ఉండేది. ఇప్పుడు అవన్నీ తొలగిపోయినాయి మీ బోధ చేత. కాబట్టి వాటిని చూసి, అలాంటి స్థితిని చూసి ఇప్పుడు నేను నవ్వుకుంటున్నాను అంటున్నాడు. పిల్లవాడు పెద్దవాడైన తర్వాత, పిల్లవాడు ఆగా ఉన్నప్పుడు ఆడుకున్న ఆటలన్నీ పెద్దవాడైన తర్వాత గుర్తొస్తే ఆ ఆటల్ని బట్టి చూసి గుర్తు తెచ్చుకుని ఎలా నవ్వుకుంటాడో అలాగే నా పూర్వస్థితిని చూసి నేను నవ్వుకుంటున్నాను. ఇప్పుడు నా ప్రస్తుత స్థితికి నమస్కారం, నేనే నమస్కారం చెప్పుకుంటున్నాను. అలాగే ఓ గురువర్య మీకు కూడా నమస్కారం అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం. స్వస్తి.